హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. మనలో చాలామందికి ఎన్నో కష్టాలు ఉంటాయి. ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా ప్రయోజనం లేదని అనుకుంటాము. అయితే ఎవరికైతే డబ్బు కష్టాలు ఉంటాయో, అప్పుల బాధలు ఉంటాయో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అటువంటి వారి కోసం ఒక మంచి పరిహారం ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి మరియు జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. మన జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. అయితే ఈ సమస్యలన్నీ తీరడానికి శుక్రవారం రోజున ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే మీకున్న సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతటి శక్తి ఐశ్వర్య దీపానికి ఉంటుంది. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో వెలిగించే దీపం. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కల్లుప్పు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలు తొలగిపోయి సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ఈ ఐశ్వర్యాన్నిచ్చే ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలో, ఏ నియమాలు పాటించుతూ వెలిగించాలో అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మంలో ఉప్పు దీపం అనేది చాలా చాలా శక్తివంతమైనది. మీ సమస్యలన్నింటికీ చక్కనైన పరిష్కారం ఉప్పు దీపం మాత్రమే. ప్రతి శుక్రవారం రోజున ఈ ఉప్పు దీపం వెలిగిస్తే ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. కనీసం 3 శుక్రవారాలైనా ఈ ఉప్పు దీపం వెలిగిస్తే చాలు, ఎలాంటి సమస్యలైనా సరే వెంటనే గట్టెక్కిపోతాయి. ముఖ్యంగా మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి ఈ ఉప్పు దీపం వెలిగించాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసి మీకు వీలైతే గుమ్మానికి తోరణాలు కట్టి మీ ఇంటి గుమ్మాన్ని అలంకరించుకోవాలి. మీ ఇంటి గుమ్మం ఎంత పచ్చగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంట్లో ఉంటుంది. పూజ ప్రారంభించే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి దేవుని గదిని శుభ్రంగా చేసుకొని మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి.
లక్ష్మీదేవి పటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించుకోండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి 5 గులాబీ పూలను సమర్పిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. మీరు ఉపయోగించిన నగలు అయితే వాటిని పాలతో కానీ పసుపు నీళ్ళతో కానీ శుభ్రం చేసి అమ్మవారి పటానికి వేయవచ్చు. లేదా అమ్మవారికి గాజుల మాలను వేస్తే ఇంకా మంచిది. ఇవేం పెట్టలేని వాళ్ళు అమ్మవారి పటాన్ని నిండుగా గులాబీ పూలతో అలంకరించుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవిని అలంకరించి అమ్మవారి పటం ముందు ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఉప్పు దీపానికి కావలసిన సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. కల్లుప్పు ఒక పెద్ద మట్టి ప్రమిద, అలాగే 2 చిన్న మట్టి ప్రమిదలను ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోండి. ముందుగా అమ్మవారి పటం ముందు ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలను వేసి ముగ్గుని అలంకరించుకోండి. ఇప్పుడు ఈ ముగ్గు పైన ఏదైనా ఒక పళ్ళెం కానీ విస్తారాకు కానీ పెట్టుకోవాలి. స్టీలు పళ్ళెన్ని మాత్రం ఉపయోగించకూడదు. తరువాత ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకొని ఈ ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ పెద్ద ప్రమిదకు ఎక్కడా ఖాళీ లేకుండా నిండుగా పసుపు రాసుకోవాలి. తర్వాత 3 గుప్పిళ్ళ కల్లుప్పును తీసుకొని ఈ పెద్ద ప్రమిదలో పొయ్యండి. ఉప్పును ప్రమిదలో వేసేటప్పుడు మౌనం పాటించాలి. ఎవరితోనూ మాట్లాడకూడదు. అప్పుడే మీరు వెలిగించే ఈ ఉప్పు దీపానికి ప్రతిఫలం లభిస్తుంది. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఈ ఉప్పు పైన పసుపు కుంకుమలను చల్లి ఉప్పును తాకుతూ నమస్కారం చేసుకోండి. తర్వాత 2 చిన్న మట్టి ప్రమిదలను తీసుకొని వాటికి కూడా పసుపు కుంకుమలను పెట్టి ఈ చిన్న ప్రమిదల్ని ఒకదాని మీద ఒకటి పెట్టి ఉప్పు మీద పెట్టుకోండి. ఇప్పుడు ఈ చిన్న మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి వత్తులను వేసి దీపం వెలిగించాలి. 2 వత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించాలి. ఉప్పు దీపాన్ని పూలతో అలంకరించి మీకున్న సమస్యలన్నింటినీ అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లను వాడకూడదు. అగరబత్తితో కానీ లేక ఏకహారతిని కానీ ఉపయోగించి ఈ ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఇక పూజలో నైవేద్యంగా పాలు, బెల్లం, కొబ్బరి పండ్లు, కొబ్బరికాయ, పండ్లు ఇలా నైవేద్యంగా సమర్పించి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదవాలి, లేదా కనకధార స్తోత్రం చదవండి, లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఇక చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి 3 ప్రదక్షిణలు చేసి అక్షింతలను తలపైన వేసుకొని ఉప్పు దీపానికి నమస్కారం చేసుకోండి. మీ పూజా గదిలో లక్ష్మీదేవి పటం లేకపోతే పసుపుతో గౌరమ్మను తయారు చేసుకొని ఆ అమ్మవారికి ఈ విధంగా అమ్మవారి పటం, అమ్మవారి ముందు ఈ ఉప్పు దీపం వెలిగించుకోవచ్చు. ఈ శక్తివంతమైన ఉప్పు దీపాన్ని శుక్రవారం రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ వెలిగించవచ్చు. ప్రతి శుక్రవారం ఈ ఐశ్వర్య దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలా కుదరని వాళ్ళు కనీసం 3 శుక్రవారాలైనా సరే ఈ ఉప్పు దీపాన్ని వెలిగించండి. శుక్రవారం ఇలా ఉప్పు దీపం పెట్టిన తర్వాత మరుసటి రోజు ఉదయం శనివారం ఈ ప్రమిదలో ఉన్న ఉప్పును తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పోయాలి. లేదంటే నీటిలో కలిపి మొక్కలకు పోసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు ఉప్పుని నదిలో వేయండి. ఈ మట్టి ప్రమిదలను మాత్రం ప్రతి వారం మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ప్రతి శుక్రవారం ఇలా ఉప్పు దీపం వెలిగించి శనివారం ఉప్పు తీసివేయాలి. ఇలా 3 శుక్రవారాలు కానీ 11 శుక్రవారాలు కానీ లేదా 16 వారాలు కానీ అనుకొని ఉప్పు దీపం వెలిగించాలి. ఈ ఉప్పు దీపాన్ని ఈశాన్య మూలన పెడితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఉప్పు దీపం పెట్టిన ఇంట్లో శాశ్వతంగా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించిన రోజున ఇంట్లో కొన్ని నియమాలు పాటించాలి. ఇంట్లో మాంసాహారం వండకూడదు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇంట్లో గొడవలు పడకూడదు. స్త్రీలు కంటనీరు పెట్టకూడదు. కాబట్టి ఈ నియమాలన్నింటినీ పాటించాలి. ఈ నియమాలన్నింటినీ పాటిస్తూ మీ ఇంట్లో ఐశ్వర్యం ఎల్లప్పుడూ నిలవాలంటే మీరు ఈ ఐశ్వర్య దీపాన్ని పెట్టి చూడండి. మీ సమస్యలన్నింటికీ చక్కటి పరిష్కారం లభిస్తుంది. మీ ఇల్లు సుఖ సంతోషాలతో నిండుతుంది. ఈ నియమాలను పాటిస్తూ ఐశ్వర్య దీపం పెట్టారంటే మీకంతా శుభం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి మరియు మీ అమూల్యమైన కామెంట్ను మాకు తెలపండి. Thank you for watching.